అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక బెస్ట్ సొల్యూషన్తో వచ్చాను. జుట్టు రాలడం, తెల్ల జుట్టు రావడం, ఈ రెండిటికి ఒక బెస్ట్ సొల్యూషన్తో నేను వచ్చాను. దానికి మనము ఒక 3 విషయాన్ని నైట్లోనే చేసి పెట్టుకోవాలి. ఆ 3 విషయాన్ని మనము నైట్లో చేసి పెట్టుకుని అవి మనం మామూలుగా వాడుతూ వస్తున్నప్పుడైతే ఇలా తెల్ల జుట్టు రావడం అండ్ ఇలా బంచ్ బంచ్గా మనకు జుట్టు రాలడం, ఈ రెండు ప్రాబ్లంకి మనకు లైఫ్ లాంగ్ సొల్యూషన్ దొరుకుతుంది. ఇప్పుడు అసలు యంగ్ ఏజ్ పిల్లలకి కూడా తెల్ల జుట్టు వస్తున్నాయి కదా, వాళ్ళకి కూడా ఇది బెస్ట్ సొల్యూషన్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలి చూద్దాం రండి. ఫస్ట్ నేను ఒక ఐరన్ ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ఐరన్ ప్యాన్లో నేను సన్న మంటలో ఉంచుకున్నాను. ఓకేనా? ఈ సన్న మంటలో ఉంచుకున్న తర్వాత నేను 1.5 గ్లాసు లేదా 2 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. ఓకేనా? ఈ 2 గ్లాసులు నీళ్లు పోసిన తర్వాత దీనిలోకి నేను ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేయబోతున్నాను. ఇంకేం లేదండి, 1.5 స్పూను ఫ్లాక్సీ సీడ్స్ యాడ్ చేసుకున్నాను. ఈ ఫ్లాక్సీ సీడ్స్తో పాటు నేను ఇంకొక 2 ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాను. 1 బీట్రూట్, ఓకేనా? 1 బీట్రూట్ స్కిన్ ఉంటుంది కదా, తొక్కు అది, and half pomegranate skin peel అనమాట. దానిమ్మ తినాక మనం తొక్కు పారేస్తుంటాం కదా, అట్లా పారేయకుండా ఇలా ఒక హాఫ్ తీసుకోండి. తీసుకొని ఇలా కట్ చేసుకొని మనము యాడ్ చేసుకుంటాము. ఓకేనా? ఇలా మనము కట్ చేసి యాడ్ చేసుకున్నప్పుడు అయితే ఇది బాయిల్ అయ్యేటప్పుడు ఎసెన్స్ బాగా మనకు దొరుకుతాయి. ఇప్పుడు దీంట్లోకి నేను 2 నుంచి 3 లవంగ పట్ట కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇదే అండి మన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఇవన్నీ మంచిగా బాయిల్ అవ్వాలి, అంటే బాగా మరగాలి. అప్పుడు వరకు మనము సన్న మంటలో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ మనము పెట్టుకోవచ్చు. సో ఈ ఎసెన్స్ అంతా బాగా దిగి మన ఈ నీళ్ళు ఉంది కదా, ఈ నీళ్ళు బాగా రంగు మారి రావాలి అన్నమాట. నెక్స్ట్గా నేను యాడ్ చేసుకునేది ఏంటంటే బ్లాక్ జీలకర్ర. ఈ బ్లాక్ జీలకర్ర మన హెయిర్కి మంచి ఎఫెక్ట్ ఉంటుంది. బాగా నల్లగానే మార్చుకోవడం కాకుండా మన జుట్టుకి మంచిగా హెల్దీ బెనిఫిట్ ఇస్తుంది. అంటే లాంగ్గా పొడుగ్గా పెంచుకోవడానికి బాగా సహాయపడుతుంది. అట్లాగే బంచ్ బంచ్గా రాలుతుంది కదా జుట్లు ఇప్పుడు ఉన్న పిల్లలకి, దానికి కూడా ఒక బెస్ట్ సొల్యూషన్గా ఉంటుంది. ఇప్పుడు మనం తయారు చేస్తున్న ఈ వాటర్ ఒక సిరం ఫార్మేట్ వచ్చే వరకు మనం బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం నైటే చేసి పెట్టుకోవాల్సిన థింగ్ ఏంటంటే ఒక బౌల్లోకి 2 స్పూన్స్ మెంతిలు యాడ్ చేసుకున్నాను. అలాగే దాంట్లోకి ఒక 2 to 3 spoons పెరిగేసుకున్నాను. కొద్దిగా నీళ్ళు వేసేసుకొని బాగా నానబెట్టుకోబోతున్నాను. అంటే నైటే ఇది నానబెట్టుకోవాలండి. ఇది రెండో విషయం, మీరు నైట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం సిరం ఎట్టుంది చూద్దాం. ఇది ఫస్ట్ థింగ్ మనం చేసి పెట్టుకున్నాము, సిరం రెడీ అవుతూ ఉంది. సెకండ్ మనము మెంతులు నానబెట్టేసుకున్నాము. ఇంకో మూడో విషయం మనం చేయాల్సింది ఈ hair dye ఆయిల్ అండి. ఈ hair dye ఆయిల్ మనము చేసి పెట్టుకోవాలి, నైట్ అంతా ఉంచుకోవాలి. తర్వాత మనం పక్క రోజు నుంచి వాడుకోవాలి. సో నేను ఈ hair dye ఆయిల్ అనేది ఎట్టు తయారు చేసుకోవాలి, దాంట్లో ఏమేమి యాడ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను రండి. ఫస్ట్ ఒక ఐరన్ బాండిల్ తీసుకున్నానండి. సన్న మంటలో ఉంచుకున్నాను. ఈ బాండిల్ కాస్త వేడి ఎక్క వరకు కాస్త వెయిట్ చేయండి. వేడి ఎక్కినాక దీంట్లో కొన్ని థింగ్స్ మనం యాడ్ చేయబోతున్నాము. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇలా hair dye ఆయిల్ తయారు చేసుకున్నప్పుడు అయితే మనము ఎప్పుడు ఐరన్ బాండ్లే వాడుకోవాలి. ఇప్పుడు ఈ ఐరన్ బాండ్లోకి నేను కొన్ని పొడిలు యాడ్ చేయబోతున్నాను. ఫస్ట్ నేను యాడ్ చేసుకునేది ఏంటంటే ఇండిగో పౌడర్. నెక్స్ట్ నేను బ్లాక్ జీలకర్ర పొడి వేసుకున్నాను ఒక స్పూన్ లెక్క. ఇప్పుడు ఇవి రెండు నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ రంగు అయితే మారిపోవాలి, అప్పుడు వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఈ పౌడర్లో కొంచెం పచ్చిదనం ఉంటుంది కదా, అందుకని. నెక్స్ట్ నేను యాడ్ చేసుకున్న పౌడర్ ఏంటంటే ఆమ్లా పౌడర్, అదే ఉసిరికాయ పౌడరు ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఈ మూడు రకాల పొడిలు బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడు వరకు మనము బాగా ఫ్రై చేసుకోవాలి. నేను మామూలుగా ఇది 1 మంత్కి నిలబడేటట్టు నేను ఈ ఆయిల్ తయారు చేసుకుంటున్నాను. అందుకని నేను 50 ml తీసుకుంటున్నాను కోకోనట్ ఆయిల్. మీరు కోకోనట్ ఆయిల్ తీసుకోవచ్చు, లేదా ఆముదం కూడా తీసుకోవచ్చు, అదే క్యాస్టర్ ఆయిల్ కూడా మీరు తీసుకోవచ్చు. నేనైతే కోకోనట్ ఆయిలే తీసుకుంటున్నాను. కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకోవడానికి ముందు ఈ పొడిలు బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అప్పుడే మనకు చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో ఇట్లాంటి hair dye ఆయిల్ తయారు చేసుకునేటప్పుడే మనము న్యాచురల్ అయిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటున్నాము. చాలా మంచి బెనిఫిట్ వస్తుంది మన హెయిర్లోకి. బయట ఉన్న ఆయిల్ కన్నా ఈ ఆయిల్ చాలా బెస్ట్ అండి. మన ఇంట్లోనే hair dye ఆయిల్ తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు పొడిలు బాగా ఫ్రై అయినాక నేను దాంట్లోకి 50 ml coconut oil add చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత మంచిగా మన hair dye ఆయిల్ నల్లగా వచ్చింది కదా. ఇది సన్న మంటలోనే ఉంచుకోవాలి, నిదానంగా మనము బాయిల్ చేసుకోవాలి. లేదంటే మనకు కరెక్ట్ అయిన కన్సిస్టెన్సీలో అసలు రాదు, అప్పుడు బెనిఫిట్స్ కూడా మంచిగా ఉండదు. ఇప్పుడు మనము కరెక్ట్గా లైట్గా వేడి ఎక్కుతుంది. ఇలా వేడి ఎక్కి మనకు రెడీ అయ్యే వరకు కాస్త నిదానంగా చేసుకోండి, జాగ్రత్తగా చేసుకోండి, ఓకేనా.
ఈ ఆయిల్ గనక మనము వీక్లీ వాడుతూ వస్తుంటే మనకు బంచి బంచిగా జుట్టు రాలడం ప్రాబ్లం అస్సలు తగ్గిపోతుంది. అండ్ మన జుట్టు కూడా బాగా పొడుగ్గా లెంత్గా వస్తుంది. అండ్ తెల్ల జుట్టు అన్న మాటే అస్సలు ఉండదు. ఇప్పుడు ఇది చేసిన తర్వాత నేను ఒక రాత్రి అంతా ఉంచుకున్నాను, ఫిల్టర్ చేయకుండానే ఉంచేసుకున్నాను. ఇది మనం ఎలా వాడాలి అనేది నేను చెప్తాను, ఓకేనా? ఇలా మనము తయారు చేసుకొని పెట్టుకున్న రాత్రి అంతా ఉంచుకొని పక్క రోజు రాత్రి మనము అప్లై చేసుకోవాలి. మీ స్కాల్ప్లు అంతా పడేటట్టు బాగా మసాజ్ చేసి స్కాల్ప్లో అప్లై చేసుకోండి. ఈ hair dye ఆయిల్ అనేది మన హెయిర్ గ్రోత్కి చాలా చాలా ఇంపార్టెంట్. మీరు రాత్రియే ఇట్లా మీరు అప్లై చేసుకొని బాగా మసాజ్ చేసి ఉంచుకోండి. అప్లై చేసి మసాజ్ చేసిన తర్వాత ఒక కవర్ పెట్టి మీరు జుట్టుని బాగా కవర్ చేసుకోండి, ఓకేనా? తర్వాత ఇంకోటి ఏం చేయాలో నేను చూపిస్తాను. నెక్స్ట్ చూడండి, మనం ఆల్రెడీ ఒక సిరంకి సన్న మంటలో పెట్టుకున్నాం కదా పొయ్యిలో కొన్ని థింగ్స్ యాడ్ చేసి. ఇప్పుడు అది బాగా మరిగిపోయింది. మరిగిపోయిన తర్వాత ఈ జెల్ వాటర్ సిరం అంటే జెల్ లాంటి ఫార్మాట్లో ఉంటుంది. ఈ వాటర్ని మనము ఫిల్టర్ చేసుకోబోతున్నాము. ఇది కూడా మనము ముందు రోజే చేసి పెట్టుకోవాలండి. అప్పుడు మనకు చాలా బాగా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మనకు ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అసలు ఏం ఉండదండి, ఓకేనా? సో ఇది కూడా మీరు చేసినాక ఓవర్ నైట్ అట్లాగే ఉంచేసుకోండి. పక్క రోజు మనము ఎట్లా ఉందని చూద్దాం. అప్పుడే మనకు మంచి కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇట్లాంటి మీరు సిరం వాడుతూ వస్తున్నారంటే మీ జుట్టు రాలడం అన్న ప్రాబ్లమే అసలు ఉండదు. బంచి బంచిగా పిల్లలకి రాలుతున్నాయి ఆ ప్రాబ్లం కూడా అస్సలు రాదు. ఇట్లా ఒక సిరం గనక మీరు తయారు చేసుకొని రెగ్యులర్గా వాడుతూ రావాలి. వీక్లీ ట్వైస్ అయినా మీరు కంపల్సరీ వాడి చూడండి. ఇప్పుడు పక్క రోజు నేను చూపిస్తాను ఎంత మంచిగా మనకు సిరం రెడీ అయిపోయింది చూడండి. చాలా మంచి కలర్లో కూడా ఉంది కదా. మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ న్యాచురల్ అండి. మన natural serum, hair dye serum మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇది వడగట్టేసుకున్నాను. ఈ వడగట్టించిన తర్వాత మీరు చూడండి ఎంత మంచిగా మనకు ఒక సిరం అనేది తయారై వచ్చిందని, మంచి రంగులో దొరికింది మనకు. ఈ సిరం అనేది మన చేతిలో చేయి పెట్టారంటే జెల్లీ ఫార్మాట్లో ఉంటుంది. మనం యాడ్ చేసింది ఏంటంటే ఫ్లాక్సీ సీడ్స్ యాడ్ చేసాము. ఈ ఫ్లాక్సీ సీడ్స్ అనేది మనకు ఒక జెల్లీ ఫార్మాట్ కన్సిస్టెన్సీ ఇస్తుంది. ఆ జెల్లీ ఫార్మాట్ కన్సిస్టెన్సీ మన హెయిర్ని సాఫ్ట్గా ఉంచుకోవడానికి ప్లస్ షైనింగ్గా ఉంచుకోవడానికి చాలా బాగా సహాయపడుతుంది. చూడ ఎంత మంచిగా చూపిస్తాను చూడండి. జెల్లీ లైక్ ఫార్మాట్లో మనకు ఈ సిరం అనేది దొరికింది. సో ఈ సిరం అనేది మన హెయిర్ గ్రోత్కైనా, జుట్టు రావడం మన పెద్ద సమస్య ఉంది కదా, ఆ సమస్య కూడా తీరిపోతాయి మనకు ఇలాంటి జెల్ ఫార్మాట్ లిక్విడ్ మనం అప్లై చేస్తూ వస్తున్నప్పుడు, ఓకేనా? ఇది కూడా మనకు హెయిర్ ప్రాబ్లమ్స్కి 100% సొల్యూషన్ ఇస్తుంది.
జుట్టు అస్సలు రాలదు. నేను ఫస్ట్ చెప్పినట్టు మీరు ఆ hair dye ఆయిల్ అప్లై చేసుకొని నైట్ అంతా ఉంచుకొని పక్క రోజు మీరు షిగకాయ కానీ మైల్డ్ షాంపూ పెట్టి కడుక్కోండి. కడిగిన తర్వాత మీరు ఈ సిరమ్ అనేది మనం అప్లై చేసుకోవాలి. ఫస్ట్ మీరు హెయిర్ వాష్ చేసిన తర్వాత మీరు ఈ జెల్ సిరమ్ని అప్లై చేసుకోవాలి. మొత్తం జుట్టు మొత్తం నిండగా అప్లై చేసుకోండి. ఎంత లాంగ్ ఉందో అంత లాంగ్కి ఈ సిరమ్ తీసి మంచిగా అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అట్టే మీరు నానపెట్టుకోండి మీరు హెయిర్ని. తర్వాత మీరు వాష్ చేసుకోవచ్చు. ఇది వీక్లీ వన్స్ అయినా కంపల్సరీ చేసి చూడండి. ఈ ఆయిల్ అప్లై చేసి సిరమ్ అప్లై చేసి చూడండి, చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? ఇట్లా మనము రెగ్యులర్గా వాడుతూ వస్తున్నప్పుడు అసలు ఎట్లాంటి హెయిర్ ప్రాబ్లం అయినా మీకు త్వరగా నయమైపోతుంది. ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన ఇంట్లోనే మనము hair dye serum, hair dye oil and ఒక ఇంటేక్ కూడా మనం చూసాము. ఇవన్నీ మీరు రెగ్యులర్గా వాడుతూ వస్తున్నారంటే ఎట్లాంటి ప్రాబ్లం అయినా హెల్త్ ప్రాబ్లం కూడా నయమైపోతుంది. ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా మంచిగా ఉంటుంది మన హెయిర్. ఓకేనా? మన హెయిర్ గ్రోత్లో మనకు స్కాల్ప్ని బాగా యాక్టివేట్ చేసి మన హెయిర్కి మంచిగా స్మూత్నెస్ ఇస్తుంది ఈ హెయిర్ సిరమ్ అనేది. ఈ హెయిర్ ఆయిల్ కూడా అంతే అండి. నెక్స్ట్ మనము ఆల్రెడీ నానబెట్టాం కదా, ఒక మెంతి అండ్ పెరుగు పెట్టి నానబెట్టాం, రాత్రినే నానబెట్టేసాం కదా. అది తీసి ఇప్పుడు ఒక ఇంటేక్ అంటే ఒక జ్యూస్ నేను చూపిస్తానండి. ఓకేనా? ఇది మనము ఈ నానబెట్టిన ఇంగ్రీడియంట్స్తో పాటు ఒక చేతి నిండగా కరివేపాకు ఆకు తీసుకున్నాను. కరివేపాకు ఆకు ప్లస్ మెంతి ప్లస్ పెరుగు మనము బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక గ్లాస్లోకి మార్చుకొని తాగాలి. అంతే అండి. ఈ ఇంటేక్ మనము రెగ్యులర్గా వాడుతూ రావాలి. వీక్లీ ట్వైస్ అయినా తీసుకోవాలి. తీసుకున్నప్పుడు అయితే మన జుట్టు బాగా పెరుగుతుంది. తలకి బయటే కాకుండా లోపల కూడా మనము కొన్ని ఫుడ్స్ ఐటమ్స్ తీసుకున్నామంటే కంపల్సరీ మన హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. జుట్టు రాలడం ప్రాబ్లము, తెల్ల జుట్టు ప్రాబ్లం అస్సలు ఉండదు. ఇప్పుడు నేను చెప్పిన విధానంగా ఈ 3 థింగ్స్ నైటే చేసి పెట్టుకొని పక్క రోజు నుంచి మీరు నేను చెప్పిన విధానంలో ప్రాసెస్లో అప్లై చేసి వాడి చూడండి. వాడేటప్పుడు మీకే మంచి డిఫరెన్స్ తెలుస్తుంది. ఏదైనా రెగ్యులర్గా వాడండి. ఈ జ్యూస్ కంపల్సరీ తాగి చూడండి, మీరు హెల్త్ కూడా చాలా బెస్ట్ బెనిఫిట్ ఉంటుంది. ఓకేనా? ఇట్లా నేను చెప్పిన ప్రాసెస్లో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని న్యాచురల్గా ఒక hair serum plus hair oil and ఇట్లా ఒక న్యాచురల్ జ్యూస్ కూడా తాగి చూడండి, చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది.
ఈ వీడియో అయితే నచ్చిందంటే ఈ వీడియోస్ని లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసుకోండి అండ్ our ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా చాలా వీడియోస్, హెల్త్ బెనిఫిట్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, అవి కూడా వెళ్ళి చూడండి. ఇంకొక వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. Thank you.